సంసారాన్ని వృక్షంతో పోల్చారు. దానికి పాపాలతో నిండిన లోభమే బీజం. లోభము అనగా ఇది నాకు మాత్రమే ఉండాలి, ఇతరులకు ఉండకూడదు, ఇదంతా నాదే అని వస్తువుల మీద వ్యామోహం ఉందే కోరిక, అది బీజం. మూలం ఏమిటి? మూలము అంటే వేళ్ళు. వేళ్లతో కుటుంబానికి మేమే పెద్దలం, డబ్బు సంపాదించాం, ఈ డబ్బు మాకే ఉండాలి, మా వాళ్లే బాగుండాలి, మేమే సుఖంగా ఉండాలి. నా అనుకునేటటువంటి వాళ్ళ మీద ఉన్నటువంటి మోహమే దీనికి మూలము. ఆ నా వాళ్ళకి ఇవ్వడం తప్పులేదు, కానీ వాళ్ళు మాత్రమే బాగుండాలి, ఇతరులు బాగుండకూడదనేటటువంటి దాన్ని మోహము అంటారు. ఈ మోహం దీనికి వేళ్ళు మూలము. ఇక దీనికి బోదె. చెట్టు ఇలా పైకి పొడుగ్గా ఎదిగినప్పుడు గుండ్రంగా ఉంటుంది చూసారా, పైదాకా లావుగా కాండం. ఈ కాండం ఏమిటి? అసత్యం. తన కుటుంబ పోషణానికి ఎన్ని అబద్ధాలు ఆడతారో, అనుక్షణం అసత్యమే. జేబులో డబ్బు ఉంటుంది, లేదంటాడు. అన్నం తింటాడు, తిన్నామంటే తినలేదంటాడు, లేలేలే అన్నిటికీ. ఈ విధమైన అసత్యం దీనికి స్కంధం. ఇంకా కొమ్మలేమిటి? మాయా. అది కొమ్మ. లేనిది ఉందనుకోడే మాయ. ఈ సంసారం అనే వృక్షానికి మాయ పెద్ద కొమ్మ. ఈ మాయలో పడ్డం వల్ల ఏమవుతుందన్నమాట? నా ఇల్లాలు, నా భర్త, నా కొడుకు, నా ఇల్లు, నా కీర్తి, నా కుటుంబం, ఈ వ్యామోహం పెరుగుతుంది. అదేం చిత్రమో, భార్యకి కుటుంబానికి దూరంగా మోక్షం పొందుదామని మళ్ళీ ఏ పీఠానికో వెళ్ళి అక్కడ మకాం పెట్టామనుకోండి, ఆశ్రమాల్లోకి వెళ్ళి, ఆశ్రమంలోకి వెళ్ళాక అక్కడ కొత్త మాయ దొరుకుతుంది, కర్మ, కొత్త బంధం, మళ్ళీ అక్కడికి వెడతారనమాట. పాపం ఎవరూ లేదు, కొడుకుని భార్యల్ని అన్నీ విడిచిపెట్టి హాయిగా తపస్సు చేసుకుందామని పెడతాడు. జడభరతుడు అనేవాడు కథ అన్నారుగా మీరు. వాడు భార్యని, పిల్లలని, రాజ్యాన్ని కూడా విడిచిపెట్టి గండకీ నదీ తీరంలో తపస్సు చేసుకుంటూ చివరికి జింక పిల్ల వ్యామోహంలో పడ్డాడు. మళ్ళీ జింక అయ్యాడు, తర్వాత ఇంకో జన్మెత్తాడు. చూసారా, ఇదే మాయ. ఏదో మాయలో పడతారు మీరు, వద్దనుకున్న అందులో పడతారు. కాబట్టి ఈ చెట్టుకు కొమ్మలు మాయలే. ఇక దీనికి ఆకులు ఒకటి దంభం, రెండు కౌటిల్యం. దంభం అంటే నేను గొప్పవాణ్ణి అనేటటువంటి ది కపటత్వం. ఈ రెండు కూడా దీనికి కొమ్మలు. నేను పెట్టాను, అన్నిటికీ నేను బాగా చేశాను బాగా చేశాను అనిపించుకోవడం దంభం అంటే. అంటే ఏమిటనమాట? మోసంతో పనులు చేయటం, మోసగించడాన్ని, కుటిలత్వాన్ని కౌటిల్యం అంటారు. ఈ రెండు దీనికి ఆకులు. ఇంకా పువ్వు ఏమిటి? సంసారం అనేటటువంటి చెట్టుకి చెడ్డ ఆలోచనలు దీనికి పువ్వులు.
క్రూరత్వం ఈ పువ్వులోంచి వచ్చే వాసన, క్రూరతలో ఈ చెట్టుకొచ్చే పండు అజ్ఞాన ఫలము అన్నారు. అజ్ఞానం అనే అసలే అజ్ఞానం అనే ఫలంతో కూడిన ఈ చెట్టు మీదకి పక్షులు చేరతాయటండో. చెట్టు బాగా దీని మీద కొన్ని పక్షులు వచ్చాయట. ఏమిటంటే ఛద్మ అంటే మోసం, పాషండత వేదానికి వ్యతిరేకంగా వెళ్ళడం, చౌర్యం అంటే దొంగతనం, ఈర్ష్య ఇతరుల యొక్క అభివృద్ధిని సహించలేకపోవటం, ఇవి పక్షులు దీని మీద చేరతాయి. అంటే ఇందులోంచి వచ్చే ఫలరసం, అధర్మం అనే ఫలరసం అందులోంచి వస్తుంది. దీనికి ఋతువులు ఏమిటి? అశ్రద్ధ, శ్రద్ధ రోజు రోజుకి పెరుగుతోంది. ఏమిటి పెరగడానికి ఏం కావాలి? అందులో నీళ్లు పోయాలిగా. భావోదక సంవర్ధితము, రకాల భావాలు. ఇవాళ ఉన్న భావం రేపు ఉండదండోయ్. నిమిషమునకు ఒక రకమైన లక్షణం మారతాయే. ఈ మారేటటువంటి భావములు నీళ్లు. ఈ నీళ్లతో ఈ సంసారం అనే వృక్షం పెరుగుతోంది. అందుకే ఈ సంసారం అనేటటువంటి వృక్షాన్ని ఆశ్రయించుకున్న జీవుడున్నాడే, వీడెప్పుడు దొంగతనము, ఈర్ష్య, రకరకాల భావాలు, అసత్యాలు, దంభములు, మాయ, వీటిల్లో పడి ఈ చెట్టుని విడిచిపెట్టలేక, చెట్టు చచ్చిపోతే మళ్ళీ ఇంకో చెట్టుగా పుట్టి, ఆ చెట్టు పోతే ఇంకో చెట్టు అన్నట్టుగా జన్మలెత్తుతూనే ఉంటాడు. ఇంక ఎప్పటికీ ఈ సంసారం అనే వృక్షమును విడిచిపెట్టగలుగుతాడు? హరినామస్మరణమును మనకందించే గురువు అనే అమృతరసం తాగితే.